హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు చాలా easy and tasty and healthy snack recipe అయితే చూపిస్తున్నాను. మన ఇంట్లో దోశ పిండి ఇలా ఏమీ లేనప్పుడు ఇలా ఒక కప్పు గోధుమ పిండి టమాటాతో ఈజీగా దోశ చేసి పెడితే టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అలానే అల్లం ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. జీరా అలానే ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదా గ్రైండ్ చేసుకున్న దాని తర్వాత మనం ముందుగా తీసుకున్న 1 కప్ గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అలానే 1 కప్ సూజీ అనేది యాడ్ చేసుకోవాలి. సూజీ యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీగా అనేది దోశ వస్తుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ ఉంటుంది కదా, అది అలానే 1 కప్కి 1.5 కప్ వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్నాక బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి చూసారా, మనకి రవ్వ దోశ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అలానే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ కంటెస్టెంట్లో మనకి దోశ బ్యాటర్ అనేది రావాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక మనము రవ్వ దోశ ఏ విధంగా వేస్తామో ఆ విధంగా పైనుంచి దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయాలి. గరిటెతో నార్మల్గా స్ప్రెడ్ చేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా కాల్చుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ చాలా హెల్దీ కూడాను. ఇలానే అన్నీ చేసుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా దోశ పిండిని మాత్రం వేసుకోవాలి. గరిటెతో అయితే అది మనకి రాదు. ఇలా అన్నీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో చట్నీతో సర్వ్ చేసుకుంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.